బంగ్లాదేశ్తో జరిగిన రెండు టెస్టుల సిరీస్ను భారత్ రెండు సున్నాతో కైవసం చేసుకుంది. వర్షం కారణంగా ఆటంకం కలిగినా చరిత్రలో నిలిచిపోయే గొప్ప పోరాటం చేసింది. ఇప్పుడు ఆ సీనియర్ల పోరాట స్ఫూర్తితో టీ ట్వంటీ సిరీస్ను కైవసం చేసుకోవాలని సూర్యకుమార్ యాదవ్ నేత్రం నేతృత్వంతో బృందం పట్టుదలగా ఉంది. రేపటి నుంచి ప్రారంభం కాబోతోంది. అయితే తొలి టీ ట్వంటీ మ్యాచ్లో జట్టు కూర్పుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. తొలిసారి టీమిండియాకు ఎంపికైన తెలుగు కుర్రాడు యువ ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి, స్పీడ్ సంచలనం మయాంక్ యాదవ్ జట్ తుది జట్టులో చోటు దక్కించుకుంటారా లేదా అనేది ఆసక్తితో అందరికీ పెరిగిపోయింది. అలాగే హర్షిత్ రాణా ఈసారైనా ప్లేయింగ్ ఎలెవెన్లో ఉంటాడా లేదా అనేది కూడా చర్చ మొదలైంది. ఐపీఎల్లో స్టార్గా గుర్తింపు పొంది స్క్వాడ్లో చోటు సంపాదించుకున్నప్పటికీ కూడా తుది జట్టులో వీళ్ళకి అవకాశం రావటం ఒక పెద్ద కలగా మారిపోయింది. జైస్వాల్, గిల్కు విశ్రాంతి ఇవ్వడంతో ఓపెనర్లు అభిషేక్ శర్మ, సంజు శాంసన్ తొలి టీ ట్వంటీలో బరిలోకి దిగనున్నారు. వన్డౌన్లో కెప్టెన్ సూర్య, ఆ తర్వాత రియాన్ పరాగ్, రింకు సింగ్, హార్దిక్ పాండ్యా, శివం దుబే, వాషింగ్టన్ సుందర్ ఇలాగా బ్యాటింగ్ ఆర్డర్ కొనసాగుతుంటుంది. అయితే పేస్ ఆర్డర్ ఆల్రౌండర్లుగా హార్దిక్, దుబే తుది జట్టులో ఉండడంతో నితీష్కు తొలి టీ ట్వంటీలో ఛాన్స్ దక్కే అవకాశాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకా హర్షదీప్ సింగ్తో పాటు మయాంక్ యాదవ్ లేదా హర్షిత్ రాణాల్లో ఒకరికి తుది జట్టులో అవకాశం దక్కే ఛాన్స్ కూడా ఉంది. అయితే శ్రీలంక పర్యటనకు కూడా ఎంపికైన హర్షిత్కు జట్టులో చోటు దక్కే అవకాశాలు ఎక్కువ. బ్యాట్ జులిపించే సామర్థ్యం కూడా ఉండటంతో హర్షిత్ రాణాకు సానుకూల అంశంగా ఇది మారింది. Two thousand twenty one T twenty world కప్లో భారత్ తరఫున చివరిసారిగా ఆడి తిరిగి మళ్ళీ భారత జట్టుకే ఎంపికైన వరుణ్ చక్రవర్తి బెంచ్కే పరిమితమయ్యే అవకాశాలున్నాయి. ఇక స్పిన్ బాధ్యతలు రవి బిష్ణోయ్, సుందర్ స్పిన్ బాధ్యతలు మోయనున్నారు.